హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లలో వీరికి కమ్యూటేషన్ Refund అయితే లభించనుందండి. సో ఎవరికి లభించనుంది, ఎంతెంత లభించనుంది అనే వివరాలు చిటికలు అయితే తెలుసుకుందాం. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఈ ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. సో రిటైర్మెంట్ తేదీ నుంచి 135 నెలల కమ్యూటేషన్ రికవరీ పూర్తవుతుందో ఎవరికైతే, సో ఎన్ని నెలలు అదనంగా చెల్లించారో చిటికలో తెలుసుకుందాం. ముందుగా రివైజ్డ్ కమ్యూటేషన్ టేబుల్ హిస్టరీ గురించి తెలుసుకోవాలండి. 2010లో జీవో విడుదల అయిందనమాట. సో ఈ జీవో ప్రకారంగా ఏప్రిల్ 2010లో రివైజ్డ్ కమ్యూటేషన్ టేబుల్ అమలులోకి వచ్చింది. కమ్యూటేషన్ రికవరీ ప్రారంభమైన తేదీ జూలై 1, 2010గా అయితే నిర్ణయించబడింది. సో పెన్షనర్ల రికవరీ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. 17 డిసెంబర్ 2008 లేదా ఆ తర్వాత రిటైర్ అయిన పెన్షనర్లు ఈ టేబుల్ ప్రకారం కమ్యూటేషన్ని పొందారు. కోర్టు మధ్యంతర ఉత్తర్వుల ప్రకారంగా 135 నెలల వరకే రికవరీ అనేది చేయాలి. కాబట్టి 135 నెలలు రికవరీ పూర్తయిన తర్వాత కమ్యూటేషన్ రికవరీని ఆపాల్సి ఉంటుంది. ఉదాహరణకు కమ్యూటేషన్ రికవరీ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫర్ సపోజ్ 2008లో డిసెంబర్ 17, 2008 డిసెంబర్ 17లో తర్వాత రిటైర్ అయిన వారు జూలై 1, 2010 నుండి రికవరీని ప్రారంభిస్తే అక్టోబర్ 31, 2024 నాటికే 172 నెలలు పూర్తవుతాయి. అంటే 135 దాటిపోయి 172 నెలలు పూర్తవుతాయి. కానీ సెప్టెంబర్ 30, 2021 నాటికే వీరికి 135 నెలలు పూర్తవుతుంది. సో ఈ అదనంగా 37 నెలలు ఏదైతే ఉందో మీరు ఎంత శాతం కమ్యూటేషన్ చేశారో మీ పెన్షన్లో మీరు ఎంత 40% గరిష్టంగా కమ్యూటేషన్ చేసుకుంటాము. సో మీరు 40 చేశారా, 35 చేశారా, 30 చేశారా, 20 చేశారా అనేది దాని ప్రకారంగా ఇంటూ 37 ప్లస్ మనకు ప్లస్ ఇంట్రెస్ట్ అండి. సో ఇంట్రెస్ట్ సహా తిరిగి చెల్లించాలని అయితే ఉత్తర్వులు జారీ అయ్యాయి. కాబట్టి సో అదనంగా చెల్లించిన వారికి ఎన్ని నెలలు అయితే ఉందో అన్ని నెలలమైన అసలు మరియు వడ్డీతో చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఆగస్టు 1, 2010 తర్వాత రికవరీ ప్రారంభించిన వారు ఆగస్టు 1, 2010 నుంచి రికవరీ మొదలైతే 171 నెలలు పూర్తవుతాయి ఈ అక్టోబర్ 31 నాటికి.
అక్టోబర్ 31, 2021 నాటికే 135 నెలలు పూర్తయ్యాయి అనమాట. సో అదనంగా వీరు 36 నెలలు చెల్లించినట్టే. సో ఈ 36 నెలల కమ్యూటేషన్ వాల్యూ 36 ఇంటూ సివిపి, ఒక్కొక్క each month, every month CVP into 36 plus ఇక్కడ మనకు ఇంట్రెస్ట్, ఐఎన్ ఇంట్రెస్ట్ అనమాట. ఈ కలుపుకొని రావాల్సిన అయితే ఉందన్నమాట అవసరము. ఇక 2013 ఆగస్టు 1 తర్వాత మొదటి ఇన్స్టాల్మెంట్ పూర్తయిన వారు ఈ కేటగిరీలో వారు అక్టోబర్ 31, 2024 నాటికి 135 నెలలు పూర్తవుతాయి. సో వారి రికవరీ మొత్తంలో అయితే పెరగడం గమనించవచ్చు. వారి పెన్షన్ పెరగడం గమనించవచ్చు అండి, బేసిక్ పెన్షన్. ఇక పెన్షనర్లకు ఉన్న సమస్యలు, అధిక రికవరీ కేసులు అండి. చాలామంది పెన్షనర్లు 135 నెలల తర్వాత కూడా కమ్యూటేషన్ చెల్లించి ఉన్నారు ఇప్పటికే. ఈ అదనపు మొత్తాన్ని తిరిగి పొందేందుకు కోర్టును అయితే ఆశ్రయించారు, మనకు తెలిసిందే తర్వాత విషయం అంతా కూడా. సో కోర్టు తీర్పు వల్ల అయితే సో కోర్టు ఈ అదనంగా చెల్లించిన వారి కోసం తీర్పు ఇవ్వాల్సిన అయితే అవసరం ఉందండి. కొత్త తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కోర్టు ఈ విషయంపై తీర్పు ఇవ్వాల్సి ఉంది. దీని ద్వారా పెన్షనర్లకు అదనపు మొత్తాలను తిరిగి చెల్లించే అవకాశము ఉంటుంది. సో మీ రిటైర్మెంట్ తేదీ అనుగుణంగా 135 నెలలు ఎప్పుడు పూర్తవుతాయో తెలుసుకోండి ఫ్రెండ్స్. సో పెన్షనర్లకు బెనిఫిట్స్ అండి. కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతతో బేసిక్ పెన్షన్ పెరుగుతుంది. సో ఆటోమేటిక్గా మన సివిపి 40% ఎంతనో మనకు అది మిగిలితే కనుక మనకు 100% అంటే పెన్షన్ ఇప్పుడు తీసుకున్న దానికంటే మనకు 100% 100% పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి బేసిక్ అనేది 100%కి పెరుగుతుంది. అదనంగా చెల్లించిన మొత్తాలను కూడా తిరిగి పొందే అవకాశం అయితే ఉందండి. సో మీరు చేయాల్సింది ఎలా ఏం లేదు, మీరు ఎప్పుడైతే సివిపిని మొదలు పెట్టారో ఆ నెల నుంచి 135 నెలలు ముందుకైతే చూడండి ఫ్రెండ్స్. తర్వాత మీరు ఎప్పుడైతే సివిపి స్టార్ట్ చేశారో కింద కామెంట్ చేయండి. మీకు ఎన్ని మంత్స్ అయినాయి అనేది మనకు తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఎంత పర్సెంట్ కమ్యూటేషన్ చేశారు, సో మీరు కమ్యూటేషన్ చేసిన వాల్యూ ఎంత, ఇవన్నీ కూడా మనము క్యాల్కులేట్ చేసి ఫర్ సపోజ్ ఒక వ్యక్తికి సో అదనపు Refund ఎంత రావాలి ప్లస్ ఇంట్రెస్ట్ ఎంత రావాలి అనేది కూడా మనము తదుపరి వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ముఖ్య గమనికండి, ఈ మార్పులన్నీ పెన్షన్లకు పెద్ద ఊరటగా మారాయి. అధికంగా రికవరీ చేసిన వారికి న్యాయం జరిగేలాగా ప్రభుత్వానికి మరియు కోర్టుకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. సో ఇదే పూర్తయిందంటే మనకు Refund ఆర్డర్స్ కూడా వస్తాయన్నమాట, విత్ ఇంట్రెస్ట్ ప్లస్ ఇంట్రెస్ట్ అన్నమాట. సో కాబట్టి కొద్ది రోజులు టైం అయితే పడుతుంది. సో దిశానిర్దేశం చేయడం జరుగుతుంది కాబట్టి త్వరలోనే మనం పొందే అవకాశం అయితే ఉంటుంది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.